ఓం మహాగణాధిపతృ నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలంతా ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అది ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం ముందుగా మేష లగ్నంలో కానీ మేషరాశిలో కానీ జన్మించారు అంటే మొట్టమొదటిగా మనం చూడాల్సింది అసలు ఇన్వెస్ట్మెంట్ స్థానం ఏంటి ఉదాహరణకు మేషంలో పుట్టారు మేషంలో పుడితే పన్నెండవ స్థానం ఇది ఇన్వెస్ట్మెంట్ స్థానం అంటే గురువు కారకుడు అవుతున్నాడు ఎవరికైనా సరే గురువు గనక ఇన్వెస్ట్మెంట్ కారకుడు అయితే వాళ్ళకి మనం ఎలా చెప్పాలంటే కొంచెం గోల్డ్ మీద గురువు కానీ రవి కానీ కనెక్టివిటీ అయితే గోల్డ్ మీద ముఖ్యంగా వాళ్ళకి గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం అనేది మంచిది అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి సరే మేషం వారికి గోల్డ్ వచ్చింది అంటే రవి అయ్యాడు పంచమాధిపతి పన్నెండాధిపతి గురువు అయ్యాడు ఈ గురువు ఎంత బలంగా ఉన్నాడో చూసుకోవాలి అలా కాకుండా గురువు కాకుండా ఇంకేదైనా ఇప్పుడు పన్నెండవ స్థానంలో మంచిగా కుజుడు ఉన్నాడు అప్పుడు మీరు కుజుడు పాడవకుండా ఉంటే మళ్ళీ ల్యాండ్ మీదకి వెళ్ళచ్చు కానీ ఫస్ట్ ఆప్షన్ ఈజ్ గోల్డ్ మీదకి వెళ్ళాలి ఎందుకంటే ఈ గోల్డ్ మీదకి ఎప్పుడైతే పన్నెండో అధిపతి గురువయ్యాడో భాగ్యాధిపతి కూడా గురువయ్యి ముఖ్యంగా ఈ లగ్నానికి శుభుడు చరవయ్యాడో చూసుకోవాలి అయితే ఇక్కడ ఎప్పుడు కూడా నవగ్రహాలు కూడా గోచారంలో ఇప్పుడు మనకేంటి అంటే ఫస్ట్ దశ ఈ జాతి గురించి ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేకపోతే పన్నెండవ అధిపతి మహాదశ నడుస్తూ ఒక్కోసారి ఎలా ఉంటుంది అంటే గురుమహదశ నడుస్తూ అది లోపల ఆ దశలు నడుస్తుంటాయి అలాంటప్పుడు మనం ఏం చేస్తాము అంటే తెలియకుండానే అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలని మనకు ఆకాంక్ష కలిగి గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసి అంటే మీకు అనిపించి వచ్చేవాడికి గోల్డ్ రేట్ పెరుగుతూనే ఉంటుంది కదా మరి గోల్డ్కి వచ్చేటువంటి ఇబ్బంది ఏమిటి అనేటువంటిది ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఆ గోల్డ్ కొన్నప్పటి నుంచి వాళ్ళకి వేరే కష్టాలు వచ్చి ఆ గోల్డ్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టాల్సి వస్తుంది ఎందుకు చాలా మంది గోల్డ్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టవలసి వస్తూ ఉంటుందంటే ఒక్కొక్కసారి వాళ్ళ పేరు మీద కొనకూడని ఉంటాయి అలా కొనకూడనటువంటి సమయంలో కొనడం జరుగుతూ ఉంటుంది వాళ్ళు అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయకూడని సమయంలో ఇన్వెస్ట్మెంట్ చేసి గోల్డ్ కొనడం వల్ల ఇబ్బంది వస్తుంది అయితే మేషం వారికి మాత్రం ఫస్ట్ ఆప్షన్ గోల్డ్ అందుకే డౌట్ లేదు అలాగే ఇప్పుడు మరి అసలు ల్యాండ్ కొనకూడదా అండి మరి మేము షేర్ మార్కెట్లో పెట్టకూడదా ఇలాంటి సందేహాలు అనేవి వస్తాయి అసలు షేర్ మార్కెట్ లో పెట్టాలంటే ఒక కాంబినేషన్ ఉంటుంది లేదా ల్యాండ్ మీద పెట్టాలంటే కుజుడు బాగుండాలి లేదు ఒక్కొక్కసారి ల్యాండ్ మీద ల్యాండ్ కొనుక్కోవాలా లేకపోతే మన కట్టినటువంటి గృహం కొనుక్కోవాలంటే శుక్రుడు బాగుండాలి అక్కడ కాబట్టి ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాంబినేషన్ ఉంటుంది ముఖ్యంగా మహాదశలు చూసుకుంటాం అంటే గురువు పాడైనటువంటి మహాదశ వచ్చిందా బాగున్న మహాదశ వచ్చిందా గురువు అలాగే ఇన్వెస్ట్మెంట్స్కి ఎంతసేపు గురువే రావాల్సిన అవసరం లేదు మేషం వారికి చంద్రుడు వచ్చినా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు కుజు వచ్చినా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అంతర్దశలో అయితే ఈ మూడిట్లో అంటే చంద్రుడు కుజుడు గురువు ఈ మూడిట్లో ఏ మహాదశానాథుడు బాగున్నాడు ఈ లేదా అంతర్దశానాథుడు ఈ మూడిట్లో ఎవరు బాగున్నారు అంతర్దశ వచ్చినప్పుడు అప్పుడు గోచారం ఎలా ఉంది అంటే వీళ్ళ పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి గురువు చతుర్థాధిపతి అయిన చంద్రుడు అష్టమాధిపతి లగ్నాష్టమాధిపతైన కుజుడి యొక్క అంతర్దశల్లో ఎప్పుడు గోచారం బాగుందో చూసుకొని కనుక మీరు కొనుక్కున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికి అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడ పది ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బాగానే ఉంది అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండోలతో ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండు అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చామంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డ్ అయి ఆ లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణంగా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి ఏ లగ్నమైన మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా ఈ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకుండా మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుస్తుంది తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ కనుక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి మైన్ లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లాడ్ ఎలా ఉన్నాడు చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లే సార్ ఇప్పుడు మార్కెట్ అంతా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మందిని చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగా నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ అనుభవం అనుభవంగా తీసుకున్నది బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్కొనకలు ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్ గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసాము ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చూసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము శాస్త్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిత స్మరతౌనాభజంగికా అనే మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది